హాయ్ అండి, welcome to Seetha talks. Thumbnail చూసారు కదా, ఈ వీడియో అయితే వాచ్ టైం గురించి. చాలామంది క్రియేటర్స్ కూడా వాచ్ టైం అనేది తగ్గిపోతుంది. నాకైతే థర్టీ అవర్స్ తగ్గిపోయింది. థర్టీ అవర్స్ అంటే మామూలు విషయం కాదండి, గెయిన్ చేసుకోవడానికి మళ్ళా టైం పట్టుద్ది. అసలు వాచ్ టైం ఎందుకు తగ్గిపోతుంది, నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఎక్స్ప్లెయిన్ చేసే ముందు మీరు గనక నా ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ సపోర్ట్ చేయండి. మీకన్నీ జెన్యున్ అండ్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇస్తాను. ఓకే, ఇక వాచ్ టైము ఎందుకు తగ్గిపోతుంది అనే విషయంలోకి వస్తే, వాచ్ టైం అనేది బేసిక్గా రెండు కారణాల వల్ల తగ్గిపోతుంది. అవేంటంటే, మొదటిది, మనం వీడియోస్ లాంగ్ వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాం కదా, పోస్ట్ చేస్తాము. పోస్ట్ చేసిన కొన్ని రోజుల తర్వాత దానికి వ్యూస్ వస్తాయి, ఎంతో కొంత వాచ్ టైం అనేది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక వీడియోస్ వచ్చి పోస్ట్ చేశాను. పోస్ట్ చేసిన తర్వాత దానికి ఒక టూ హండ్రెడ్ వ్యూస్ వచ్చినాయి. అలాగే ఒక three four hours watch time అనేది వచ్చింది. కొన్ని రోజుల తర్వాత నేను అది చూసుకుని, అయ్యో ఆ వీడియో క్లారిటీ లేదే, బ్లర్ వస్తుంది, వాయిస్ క్లియర్గా లేదు అని నేను ఆడ ఫోర్ అవర్స్ వాచ్ టైం వచ్చింది దానికి, అయినా కానీ అది బాగలేదని నేను దాన్ని డిలీట్ చేశాను. సో దాన్ని నేను డిలీట్ చేయడం వల్ల దానికి ఉన్న ఫోర్ సిక్స్ అవర్స్ ఉన్నాయి చూసారా, ఆటోమేటిక్గా అది డిలీట్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే, లాంగ్ వీడియోస్ వాచ్ అవర్స్ అనేది వన్ ఇయర్ మాత్రమే వ్యాలిడిటీ ఉంటుంది. వన్ ఇయర్ తర్వాత ఆటోమేటిక్గా దానికి ఎంత వాచ్ అవర్ అయితే ఉందో అది డిలీట్ అయిపోతుంది. అంటే ఏంటంటే, మనం ఒక ఛానల్ క్రియేట్ చేసాము. ఛానల్ క్రియేట్ చేసిన వెంటనే మనం వీడియోస్ అనేది పోస్ట్ చేస్తున్నాము. పోస్ట్ చేసిన తర్వాత దానికి ఎంతో కొంత వాచ్ అవర్స్ ఉన్నాయి, వాచ్ అవర్స్ ఉన్నాయి, దాని వ్యాలిడిటీ వచ్చేసి ఆ వన్ ఇయర్ అయింది. ఆ వన్ ఇయర్కి దానికి వచ్చిన వాచ్ అవర్స్ అనేది ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకి మోనిటైజేషన్లో కౌంట్ అయ్యేది ఓన్లీ లాంగ్ వీడియోస్కి వచ్చిన వాచ్ అవర్ మాత్రమే. షార్ట్ వీడియోస్కి వచ్చిన వాచ్ అవర్ అనేది మనకి మోనిటైజేషన్లో కౌంట్ చేయరు. దానివల్ల వచ్చే వాచ్ అవర్స్ అనేది మనకి దేనికి ఉపయోగపడవు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు మీకు ఫుల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు వైటీ స్టూడియో ఓపెన్ చేసుకుందాము. ఓపెన్ అయ్యాక ఇక్కడ వాచ్ టైం అవర్స్ తొమ్మిది వందల పదకొండు చూపిస్తుంది కదా. ఈ తొమ్మిది వందల పదకొండు ఎప్పటిదంటే లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్ది. లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్కి నాకు తొమ్మిది వందల పదకొండు వాచ్ టైం అవర్స్ అయితే వచ్చాయి అన్నమాట. ఇందులో shorts, live and long videos అంతా వాచ్ టైము కలిపి ఉంది. ఇప్పుడు మనం దీన్ని క్లిక్ చేసుకుంటే, దీని మీద క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది.
ఓవర్ వ్యూ అన్నమాట ఇది. మళ్ళా దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, seven days watch hour, twenty eight days, ninety days, three sixty five days. అలా కాకుండా మంత్లీ మంత్లీ అంటే ఆగస్టు, జూలై, జూను, మనకి ఏ నెల కావాలంటే ఆ నెల వస్తుంది, లేదా లైఫ్ టైం కావాలన్నా వస్తుంది. ఇప్పుడు నాకు ట్వంటీ ఎయిట్ డేస్ది తొమ్మిది వందల పదకొండు ఉంది కదా, ఇప్పుడు నేను ఇయర్తో చూస్తున్నాను. ఓకే, వన్ ఇయర్తో నాకెంత ఉంది అంటే రెండు వేల రెండు వందల ముప్పై ఐదు ఉందన్నమాట. వన్ ఇయర్ అంటే యాక్చువల్గా టూ మంత్సేనండి. నేను స్టార్ట్ చేసి జూన్లో స్టార్ట్ చేశాను. అది రెండు వేల రెండు వందల ముప్పై ఐదు ఉన్నాయి. ఇందులో అన్నీ కలిపి ఉన్నాయి, short watch time and long videos and live watch time కూడా అంతా కలిపి ఉంది. మనకి జెన్యున్గా మానిటైజ్ అవ్వడానికి ఏది కావాలంటే ఇక్కడ కింద డాలర్ సింబల్ కనిపిస్తుంది కదా, కింద డాలర్ సింబల్ దగ్గర మనం క్లిక్ చేయాలి. మనకు మోనిటైజ్ అవ్వాల్సిన వాచ్ టైం అక్కడ కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ ఓపెన్ అయ్యింది. ఓపెన్ అయిన తర్వాత showing data as twenty six August twenty twenty four. ఎంత ఉంది? ఐదు వందల నలభై ఒకటి ఉంది. ఈ ఐదు వందల నలభై ఒకటి అయితే ఏదైతే ఉందో ఇదే జెన్యున్ ఇన్ఫర్మేషన్. ఇది మాత్రమే రేపు నాకు మోనిటైజ్ అవటానికి ఉపయోగపడుతుంది. ఇది మాత్రమే యూట్యూబ్ వాళ్ళు మోనిటైజ్ అవటానికి పబ్లిక్ వాచ్ అవర్స్గా దీన్ని కౌంట్ చేస్తారు. నేను చేసిన మిస్టేక్లు ఏంటంటే వీడియోస్ డిలీట్ చేయడము. వరుసగా ఒక టెన్ వరకు వాయిస్ బాగాలేదు, పక్కన నాయిస్ వస్తుంది, వీడియో క్లియర్ లేదని ఒక టెన్ వీడియోస్ డిలీట్ చేశాను. సో మొత్తం థర్టీ అవర్స్, ముప్పై గంటలు వాచ్ అవర్ పోయింది. నేను చేసిన మిస్టేక్ మీరు ఎప్పటికీ చేయండి. వన్స్ వీడియో పోస్ట్ చేసినాక అది ఎలా ఉన్నా సరే అట్లా ఉంచేయండి. దానికి ఉన్న వాచ్ టైం అనేది మనకి మానిటైజ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. దాన్ని వీడియో డిలీట్ చేసి మళ్ళా గెయిన్ చేసుకోవాలంటే మళ్ళీ మనం కొత్త కొత్త వీడియోస్ చేయాలి, టైం అనేది పడుతుంది. సో ఇలాంటి మిస్టేక్స్ మీరు చేయకండి, ఓకేనా? ఇప్పుడు మీకు అర్థమైంది కదా, వాచ్ అవర్ తగ్గడానికి రెండే రెండు డి రీజన్లు. ఒకటి, మనం వీడియోస్ డిలీట్ చేయడము అండ్ ఆ వీడియో వ్యాలిడిటీ వన్ ఇయర్లో అయిపోవడము. అర్థమైందా? మనకి మోనిస్ మానిటైజ్ అవ్వడానికి కేవలం లాంగ్ వీడియోస్ are live ద్వారా వచ్చిన వాచ్ టైం మాత్రమే కౌంట్ అవుతుంది. షార్ట్ వీడియోస్ వల్ల వచ్చిన వాచ్ టైము మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ కౌంట్ అవ్వదు. దానివల్ల మనకి ఏది ఉపయోగం లేదు. అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Have a nice day. Bye.